వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో బీసీలకు అన్యాయం జరిగిందని, మార్పు కావాలని సర్వేపల్లిలోని 1,38,000 మంది బీసీ ఓటర్లు కోరుకుంటున్నారని బీసీ సంఘం రాష్ట్ర కార్యదర్శి నడవడి ముత్యంగౌడ్ చెప్పారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండల కేంద్రంలోని ఓ హోటల్లో నెల్లూరు జిల్లా టైలర్స్ అసోసియేషన్ అధ్యక్షుడు పైడా వెంకటేశ్వరరావు, గొర్రెల పెంపకందారుల సొసైటీ జిల్లా కోఆర్డినేటర్ మేకల వెంకట సాయికృష్ణ యాదవ్ తదితరులతో కలిసి ముత్యంగౌడ్ విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు. బీసీలను వైఎస్ఆర్సీపీ ఓటు బ్యాంకుగా మాత్రమే వాడుకుందని, కూటమి అభ్యర్థుల గెలుపు కోసం బీసీలను ఏకం చేస్తున్నారని చెప్పారు. వెంకటేశ్వరరావు మాట్లాడుతూ సోమిరెడ్డి గెలుపు కోసం 5 మండలాల టైలర్స్తో మాట్లాడి ప్రచారం చేస్తున్నామని చెప్పారు. ఈ కార్యక్రమంలో టైలర్స్ అసోసియేషన్ నాయకులు రవి, ఎస్సీసెల్ నాయకులు కర్లపూడి సుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొన్నారు.
మేము మద్దతు పలుకుతున్నాం సోమిరెడ్డి చంద్రబాబు నాయుడు గారికి. ప్రధాన కారణం ఏంటంటే మద్దతు పలికేదానికి ఈ బీసీ సంఘం కానీ ఏ సంఘంలో అయినా సరే ఒకే రకం ఉంటారు. మా టైలర్స్ సంఘంలో అన్ని కులాలు, అన్ని వర్గాలు, అన్ని మతాలు ఇన్ని రకాలు ఉంటారు. వీళ్ళందరికీ ఒక్కొక్క మతంలో ఒక్కొక్క ఇబ్బంది, ఒక్కొక్క కులంలో ఒక్కొక్క ఇబ్బంది, ఇన్ని చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు ఈ గత 5 సంవత్సరాల నుంచి. మహిళలు కానీ, తర్వాత వృద్ధులు కానీ, వాళ్ళ పేరెంట్స్ చెప్తుంటారు, మాకు పెన్షన్ రాలేదు సార్, మేము చాలా నిరుపేదలము, మా ఇంట్లో మా అమ్మకు వస్తుంది, మా నాన్నకు రాదు, ఇంట్లో ఇద్దరుంటే ఇద్దరికి రాదు, ఇద్దరికి 65 ఏళ్ళు ఉంటాయి, ఆమె వస్తే ఇంక చాలదు. తర్వాత మాకు కరెంటు బిల్లు వచ్చిందని అమ్మ ఒడి పడలేదు అంటారు. కరెంటు బిల్లు అంటే ఒకసారి ప్రతిరోజు ప్రతి నెల రాదు, ఎప్పుడన్నా కరెంటు ఎండాకాలం ఎక్కువ వస్తుంది, దాన్ని దృష్టిలో పెట్టుకుని ఎండాకాలం రీడింగ్ తీసుకొని కరెంటు బిల్లు ఎక్కువ వచ్చింది అంటారు. ఈ కరెంటు బిల్లు ఇంకో ప్రధాన సమస్య ఒకటి ఉంది. మీటర్ మీద మనకి యూనిట్లు కాలితే 400 బిల్లు వస్తే దాని కింద 50, 20, 10, 30, 40, 50, 150 వేసి ఇంకొక 300 వేస్తాడు, మొత్తం 700 వస్తుంది. అసలు ఒరిజినల్ కాలేదు 400. ఈ విధంగా దొడ్డిదారిని డబ్బులు తీసేసుకుంటున్నారు ప్రభుత్వం. అది కూడా కాక ప్రతి 3 నెలలకు 6 నెలలకు పెంచుతూ ఉండరు. ఇన్ని ఇబ్బందులు మాకు చెప్తా ఉండరు వీళ్ళు, మా దృష్టికి వస్తూ ఉండే. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని అన్న ఈ ప్రభుత్వం ఎప్పుడు పోద్దా, మనం హాయిగా ఉన్నాం. చిన్న ఇల్లు కట్టుకోవాలంటే ఇసుక కొనుక్కోవాల్సి వస్తుంది, ఇసుక కొనాలంటే డబ్బులు కావాలి. డబ్బులు అంతకుముందు రోజులు అయితే ఇసుక ఫ్రీ. తర్వాత మా టైలర్స్ ఆర్గనైజేషన్లో కొంత సాయంకాలం ఒక 500 సంపాదిస్తే 500లో ఒక 100 ఖర్చు పెట్టుకుని పోయేవాళ్ళు. ఇప్పుడు 500, 300, 350, 400 ఖర్చు పెట్టుకునే పరిస్థితి తయారయ్యేవాళ్ళు. ఇంటికి ఎత్తుకుపోయిన డబ్బులు ఉండటం లే, ఎందుకంటే ఖర్చులు పెరిగిన వాళ్ళకి ఇంత ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఈ పనికిమాలిన ప్రభుత్వం ఎప్పుడు పోతే బాగుంటుందని మా దగ్గరకు వచ్చి దరిదాపు 2.5 సంవత్సరం నుంచి డిసైడ్ అయిపోయారు. 2.5 సంవత్సరం నుంచి జగన్ పార్టీ వాళ్ళని ఓడించాలన్నా అనే పరిస్థితి తయారయ్యి మాకు చెప్పుకుంటూ వస్తున్నారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గం మొత్తం మేము తిరుగుతూ ఉన్నాము. మొత్తం కొత్తగూడూరు నుంచి ముత్తుకూరు, సర్వేపల్లి, వెంకటాచలం అన్ని ఊర్లు తిరిగాం. తిరిగి ఇప్పుడు ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టి మీతో విన్నవించుకుంటున్నాం. టైలర్స్ సోదరి సోదరులందరికీ మీ విజ్ఞప్తి మేరకే అందరూ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారిని గెలిపించండి, సైకిల్ గుర్తు కొట్టేసి. అలాగే ఎన్డీఏ కూటమి మన వరప్రసాద్ గారు ఎంపీ గారికి కమలం పువ్వు గుర్తుకి ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించాలని నేను ప్రార్థిస్తున్నాను. ఇంకొక విషయం ఏంటంటే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి 40,000 ఓట్ల మెజార్టీతో గెలుస్తాడని మా అంచనా. టైలర్స్ ఏంటంటే కస్టమర్లు ప్రతి ఊర్లో టైలర్స్ దగ్గరకు వచ్చి మాట్లాడుతుంటారు. దాన్ని బట్టి మేము ఎస్టిమేషన్ వేసాం. ఎందుకంటే టైలర్స్కి అటాచ్మెంట్ ఎక్కువ ఉంటుంది. కస్టమర్లు కోటేశ్వరుడు ఉంటాడు, పేదోడు ఉంటాడు, మిడిల్ క్లాస్ వాడు ఉంటాడు. వాళ్ళు వచ్చి వాళ్ళ బాధ చెప్తారు. కోటేశ్వరుడు బాధలు కోటేశ్వరుడు ఉన్నాయి. ఏడా జగన్ ప్రభుత్వంలో మా ల్యాండ్ పోద్దామని వాళ్ళ బాధ, పేదోడు నాకు బియ్యం వస్తుంది, అమ్మఒడి వస్తుంది, ఇవన్నీ చెప్తాడు. లాస్ట్కి వచ్చేటప్పటికి మాకు వచ్చిన దానికన్నా ఎక్కువ తినేస్తున్నాడు, మా ఇంట్లో ఖర్చులు సాయంకాలం 300 అయిపోతుంది అనే ఆలోచనలు పేదవాడు చెప్తున్నాడు. మిడిల్ క్లాస్ వాడు ఇది తెచ్చుకోలేడు, పెద్ద అయిపోలేడు, వాడు బాధాడు. అన్ని రకాలుగా కస్టమర్లు చెప్తూ ఉంటారు టైలర్ షాపులకు వచ్చి. దాన్ని దృష్టిలో పెట్టుకుని వీళ్ళ బాధలు, కస్టమర్స్ బాధలు ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని 40,000 మెజార్టీతో సోమిరెడ్డి గెలుస్తాడని మా ఆలోచన.
రాష్ట్ర వ్యాప్తంగా బీసీలు ఎదుర్కొన్న సమస్యల పట్ల వైసీపీ ప్రభుత్వం నిర్లక్ష్యం వహించింది. బీసీల్ని అడుగడుగున అణగదొక్కే కార్యక్రమంలో బీసీల పట్ల వ్యవహరిస్తున్న తీరు బీసీలు ఆత్మగౌరవం చంపుకోలేక ఈరోజు రాష్ట్ర కమిటీ ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఎందుకనంటే వైసీపీ ప్రభుత్వం సామాజిక న్యాయం అనే పేరుతోటి బీసీలకి అడుగడుగున అణిచివేత ధోరణి, వారికి ఏదో మొక్కుబడిగా కార్పొరేషన్లు ఏర్పాటు చేశాం అని ఒక సాకుతోటి బీసీల్లో కార్పొరేషన్లకు కూడా చైర్మన్లకు కూడా చేరలేనటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో నెలకొంది. రాష్ట్రంలోని బీసీ సోదరులందరూ కూడా ఈరోజు మేమందరితోటి మాట్లాడినప్పుడు, అన్నా ఈ ప్రభుత్వంలో మనకి అడుగడుగున అన్యాయం జరిగింది, మనం మార్పు కోరుకోవాలి అని ఒక ఆలోచన విధానంతో మా రాష్ట్ర అధ్యక్షులు కేసరి శంకర్రావు గారు పిలుపు మేరకు మేమందరం కూడా వైసీపీ ప్రభుత్వంలో, వైసీపీ పార్టీలో మేము ముఖ్య భూమిక పోషిస్తూ ఒక క్రమశిక్షణ కలిగిన కార్యకర్తల వలె ఏది ఆశించకుండా పనిచేయడం జరిగింది. ఎందుకనంటే ఈ సామాజిక వర్గాలు అభివృద్ధి చెందాలి, బీసీ కులాల్లో ఉన్నటువంటి నైపుణ్యత కానీ, రాజకీయ ఆర్థిక సమానత్వం కానీ ఈ ప్రభుత్వంలో దొరుకుతుందంటే అది కనుసూపు మేర లేదు. అందుకనే మేము వైసీపీ పార్టీ నుంచి దూరంగా జరగడం జరిగింది. మా రాష్ట్ర సంఘం పిలుపు మేరకు జిల్లాలో ఉన్నటువంటి ఎన్డీఏ కూటమికి అందరూ మద్దతు తెలియజేయాలి. ఆయా అభ్యర్థుల కోసం మీరందరూ కూడా కృషి చేసి తెలుగుదేశం సంబంధించినటువంటి అభ్యర్థులు కానీ, జనసేన సంబంధించిన అభ్యర్థులు కానీ, బీజేపీ సంబంధించిన అభ్యర్థులు కానీ గెలిపించుకోవాల్సిన బాధ్యత బీసీ సంక్షేమ సంఘం భుజాన వేసుకుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అందులో భాగంగా మేము జిల్లాలో అన్ని నియోజకవర్గాల్లో పర్యటించడం జరిగింది. ముఖ్యంగా సర్వేపల్లి నియోజకవర్గంలో ఉన్నటువంటి 1,38,000 ఓట్ల బీసీలు, 1,38,000 మంది బీసీల ఓట్లు సర్వేపల్లి నియోజకవర్గంలో ఉన్నాయి. మేము ప్రతి గ్రామంలో పర్యటించాం, ప్రతి మండలంలో పర్యటించాం. ఎక్కడ చూసినా కూడా అన్న వైసీపీ ప్రభుత్వంలో మనకు అన్యాయం జరిగింది, ఈ ప్రభుత్వంలో మనందరం కూడా మార్పు చెందాలి, రాబోయేటటువంటి ప్రభుత్వాన్ని ఏదైతే తెలుగుదేశం మీద నిలబడినటువంటి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి మనం మద్దతు ప్రకటించాలని చెప్పి స్వచ్ఛందంగా గ్రామాల్లో ఉన్నటువంటి బీసీ సోదరులు చెప్పడం చాలా హర్షణీయమైన సంగతి మీకు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకనంటే ఎక్కడ కూడా బీసీల పరిస్థితి ఓటు బ్యాంక్గా వాడుకున్నారే తప్ప బీసీల కష్టాన్ని భుజాల మీద మోస్తా ఉన్నటువంటి నాయకులు బీసీలని ప్రతి అంశంలో అణగదొక్కడం, ఆర్థికంగా ఎదగనీయకుండా చూడడం, రాజకీయంగా ఎదగనీయకుండా చూడడం, ఇలా ఎన్ని రోజులు మసిపూసి మారేడుకాయ చేస్తారని చెప్పి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. మేము పర్యటించిన నియోజకవర్గాల్లో ఎన్డీఏ కూటమి అభ్యర్థుల పట్ల ప్రజల్లో సానుకూలత ఉంది. పూర్తి స్థాయి మెజార్టీతోటి అన్ని నియోజకవర్గాల్లో ఎన్డీఏ కూటమి అభ్యర్థులు గెలవబోతా ఉన్నారు. ముఖ్యంగా సర్వేపల్లి నియోజకవర్గంలో సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తా ఉన్నారు. మేము ఏ మండలంలో పోయినా, ఏ గ్రామానికి పోయినా ఈసారి మహిళలు, విద్యార్థులు, రైతులు అందరూ కూడా ముందుకొచ్చి ఈసారి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారిని గెలిపిస్తాము అని చెప్పి స్వచ్ఛందంగా చెప్పేటువంటి తత్వం ఈరోజు ఏర్పడింది. అదేవిధంగా బహుజనులైనటువంటి దళిత సోదరులు, ఎస్టీలు, ముస్లిం సోదరులు అందరూ కూడా ఈరోజు ముందుకొచ్చి స్వయంగా వాళ్లే చెప్తున్నారంటే వైసీపీ ప్రభుత్వం పట్ల ఎంత వ్యతిరేకత ఉందో మనం అర్థమవుతా ఉంది. రాబోయేటువంటి కూటమి అభ్యర్థులు అందరూ, ముఖ్యంగా మహిళలు ఈరోజు ప్రభుత్వం పట్ల ఇంత వ్యతిరేకత చూపిస్తా ఉన్నారు. మహిళల్లో ఉన్న చైతన్యం అనూహ్యంగా ఉంది. సైలెంట్ ఓటింగు గ్రామీణ ప్రాంతంలో కనిపిస్తూ ఉంది. పూర్తి స్థాయి మెజార్టీ తోటి ఎన్డీఏ కూటమి అభ్యర్థులను గెలిపించుకోవాలని చెప్పి, అదేవిధంగా సర్వేపల్లిలో పెద్దలు సోమిరెడ్డి చంద్రమోహన్ గారికి సైకిల్ గుర్తు మీద ఓటేసి, అదేవిధంగా ఎంపీ అభ్యర్థిగా వెలగపల్లి ప్రసాదరావు గారికి కమలం పువ్వు గుర్తు మీద ఓటేసి మన యొక్క మద్దతుని తెలియజేసి వాళ్ళని గెలిపించాలని చెప్పి కోరుకుంటూ, భవిష్యత్తులో కూడా ఎవరైతే ప్రభుత్వాలు ఏర్పాటు చేసే పెద్దలు బీసీల పట్ల కానీ దళితుల పట్ల కానీ వివక్ష చూడకుండా వారిని ముందడుగు నడిపించే విధంగా రాబోయేటువంటి ప్రభుత్వం ఏర్పడేటువంటి ప్రభుత్వం కానీ, తెలుగుదేశం ప్రభుత్వంలోని పెద్దలు కానీ బీసీల పట్ల అనుకూలమైన వాతావరణం సృష్టించుకొని వారి యొక్క ఎదుగుదలకి రాజకీయ, సామాజిక, ఆర్థికంగా పాటుపడాలని చెప్పి కోరుకుంటూ.
ఈ సర్వేపల్లి నియోజకవర్గంలో ఓట్లు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నందున మన జిల్లా అధ్యక్షులు, టైలర్స్ అసోసియేషను జిల్లా అధ్యక్షులు ఆయనకి మద్దతుగా ఓట్లు ప్రతి టైలర్ని, ప్రతి కుటుంబాన్ని ఇంటికి కలిసి, వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి కలిసి ఓట్లు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి, మన ఎంపీ వరప్రసాద్ రెడ్డి గారికి, వరప్రసాద్ గారికి ఓట్లు వేయవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా ఈ ప్రతి మండలంలో అన్న ద్వారాగా మేము ప్రచారం చేస్తూ ప్రతి టైలర్ని కోరుకుంటున్నాము. నా పేరు గుడి వెంకటేశ్వర్లు, మన సర్వేపల్లి నియోజకవర్గం టైలర్స్ అసోసియేషన్ అధ్యక్షులుగా పనిచేస్తున్నాను. మన జిల్లా అధ్యక్షుల ద్వారా ఈ 2 రోజులు ప్రతి టైలర్స్తో కలిసి ఎక్కువ ఓట్లు మన సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి, వరప్రసాద్ గారికి, అదేవిధంగా సైకిల్ గుర్తు, తామర పువ్వు గుర్తు, ఈ 2 గుర్తులు చెప్తూ ప్రతి పంచాయతీలో, ప్రతి ఊర్లో టైలర్స్ అందరినీ కలుస్తున్నాము. అందరికీ ధన్యవాదాలు.
ఓటరు మహాశయులకు విజ్ఞప్తి. ఈవీఎం మరియు వీవీప్యాట్ యంత్రాల ద్వారా ఓటు వేసే విధానంపై అవగాహన. ముందుగా పోలింగ్ కేంద్రంలోకి క్యూలో ప్రవేశించండి. మీ యొక్క గుర్తింపు ధృవీకరణను పోలింగ్ సిబ్బందికి చూపండి. ఓటర్ల రిజిస్టర్లో సంతకం లేదా వేలిముద్ర వేయండి. ఓటింగ్ కంపార్ట్మెంట్లోకి ప్రవేశించండి. ఓటింగ్ కంపార్ట్మెంట్లో బ్యాలెట్ యూనిట్, బియు మరియు వీవీప్యాడ్లు ఉంటాయి. బ్యాలెట్ యూనిట్పై మీరు ఎంచుకున్న అభ్యర్థి యొక్క పేరు మరియు గుర్తుకు ఎదురుగా ఉన్న నీలిరంగు బటన్ను నొక్కండి. బటన్ పక్కనే ఉన్న ఎరుపు రంగు బల్బు వెలిగి బీప్ అని చప్పుడు వస్తే మీరు ఓటు వేసినట్లు లెక్క. బ్యాలెట్ యూనిట్ పక్కనే ఉన్న వీవీప్యాడ్ ప్రింటర్లోని పారదర్శక కిటికీ అద్దం ద్వారా మీరు ఏ అభ్యర్థికి ఓటు వేశారో ఆ అభ్యర్థి క్రమసంఖ్య, పేరు మరియు గుర్తు ముద్రించిన కాగితపు స్లిప్పుని చూడండి. ఈ స్లిప్పు కిటికీ అద్దం గుండా 7 సెకండ్ల పాటు కనిపిస్తుంది. తరువాత ఆ స్లిప్పు యాంత్రికంగా తెగి వీవీప్యాడ్లోని సీల్డ్ చేసిన డ్రాప్ బాక్స్లో పడిపోతుంది. తదుపరి పోలింగ్ కేంద్రం నుండి బయటకు వచ్చేయండి. ఇట్లు జిల్లా కలెక్టర్ మరియు జిల్లా ఎన్నికల అధికారి.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.